అందరూ రైతులు. మనం చిన్నప్పటి నుంచి మాకు వ్యవసాయం తెలుసని బయట ప్రపంచంలో మార్పులు వస్తే మనం మారకపోతే ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
బావగారు, అందరికీ పేరుతో పాటు వెనకాల ఒక తోక తగిలించారు.
బామర్ది.
అసలు మేనమామ నా పేరు బోడికి వదిలేశారే.
అందరూ పెద్ద చదువులు చదివారుగా, పక్కన డిగ్రీలు వేసాం. మరి నువ్వు 10వ క్లాసే కదా పాస్ అయ్యావు.
డాక్టర్ అయితేనేమో డిఆర్ వేయించారు, ఇంజనీర్ అయితేనేమో ఈఆర్ వేయించారు, ప్రింటింగ్ చేసుకున్న గవర్రాజ్ బాబు కూడా ప్రెస్ అని దర్జాగా పేరేయించారు. వ్యవసాయం కూడా పనే కదా, ఫార్మర్ అనేస్తే తప్పేంటి?
ఫార్మర్ నేస్తే నవ్వుతారు బామ్మర్ది.
నవ్వితే చెప్పు తెగ్గిపోద్ది. కృష్ణంరాజు ఫార్మర్ అని పెడితే తస్సది అదిరిపోద్దంతే. నెలకి మనం కూడా 1.5 లక్ష సంపాదిస్తున్నాం. ఇంకెవరికైనా రిటైర్మెంట్ ఉంటది, ఈ ఒక్క పనికి రిటైర్మెంట్ లేనిది. ఈ దేశం బతుకుతున్నది వ్యవసాయం మీదే అని అందరం మర్చిపోయినట్టున్నాం.